Welcome to manachef. నా పేరు మాధవి. ఈరోజు నేను మీకు బాదం పొడితోటి రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ తయారు చేసుకోవడం. ఒకసారి తయారు చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇవి తయారు చేసుకున్న తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి, వారం పైనే నిలువ ఉంటాయి ఇవి. ఇప్పుడు ఇవి ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పుని దోరగా వేయించుకోవాలి. ఇలా ఈ జీడిపప్పు ఒక హాఫ్ వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకోండి, ఎండు ద్రాక్ష. చూసారా, ఇవి రెండు ఇలా వేగిన తర్వాత వీటిని తీసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో 1 కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఈ ఉప్మా రవ్వని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని దోరగా వేయించుకోవాలి, మాడకుండా. ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. మీకు బాగా వేగింది అని తెలియాలంటే మీకు వేగిన తర్వాత ఈ ఉప్మా రవ్వ కమ్మటి వాసన వస్తుంది మనం నేతిలో వేయించినప్పుడు. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో బాదం పొడి ఒక 20 లేదా 30 బాదం పప్పులు తీసుకొని మిక్సీలో వేసుకున్నారంటే పౌడర్ అయిపోతుంది. ఈ పౌడర్ని ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇక్కడ చూసారా, ఇదే కప్పుతో నేను ఏ కప్పుతో ఉప్మా రవ్వ అయితే తీసుకున్నానో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు బాదం పొడి తీసుకున్నాను. ఈ బాదం పొడిని కూడా వేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా ఒక నిమిషం సిమ్లో పెట్టి కానీ సన్న మంట మీద వేయించుకున్నారంటే మనకి ఈ బాదం పొడి కూడా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత ఇక్కడ చూడండి, పచ్చి కొబ్బరి తురుము. ఈ పచ్చి కొబ్బరిని ఒక పావు చిప్ప తీసుకొని మిక్సీలో వేసారంటే ఇలా తురుము అవుతుంది. ఇది ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇది కూడా వేసి 1 లేదా ఒక 2 నిమిషాలు సన్న మంట మీద ఫ్రై చేయండి. ఇలా ఈ కొబ్బరి కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక 3 లేదా 4 యాలకులు తీసుకొని ఇలా పౌడర్ చేసి వేసుకోండి. మీకు మాడకుండా ఉండాలి అంటే అన్ని సిమ్లో పెట్టి వేయించుకున్నారంటే చక్కగా మాడకుండా బాగా వేగుతాయి. ఇలా యాలకుల పొడి కూడా బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో 1 కప్పు షుగర్ తీసుకున్నాను. మామూలుగా 1 కప్పు సరిపోతుంది, మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే వేసుకోండి. ఈ చక్కెర కూడా వేసుకొని మొత్తం బాగా కలపండి. ఇలా మొత్తం ఈ చక్కెర వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, కిస్మిస్, ఇవి కూడా వేసేసుకొని ఒకసారి కలిపి దీంట్లో స్టవ్ ఆఫ్ చేసేసేయండి. జీడిపప్పు కిస్మిస్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో కొంచెం కొంచెం పాలు పోసుకోవాలి. అంటే జస్ట్ మనకి ముద్దకు రావడం కోసం పోసుకోవాలి అంతేను. పాలు ఎక్కువేం పట్టవండి, కొంచెం చూసి వేసుకోండి. మనకి ముద్దకు వస్తుందా లేదా అని చూసుకుంటూ వేసుకోవాలి. ఈ పాలు కూడా కాచి చల్లార్చుకున్న పాలు సరిపోతుంది. చూసారా, మనకి ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటేనే పాలు సరిపోయాయి చూడండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఆల్రెడీ మనం అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, దీన్ని మొత్తం ఈ ప్లేట్లో వేసుకోండి.
ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మీకు ఏ సైజు ఉండలు కావాలో ఆ సైజు ఉండలు చుట్టుకోండి. చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ప్రిపేర్ చేసుకుని తిని చూడండి, మరలా మరలా చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ వేసాం కదా, ఈ బాదం పౌడరు, కొబ్బరి పొడి చూసారు కదా. ఈ విధంగా అన్ని ఉండలు చుట్టుకొని పక్కన పెట్టుకోండి.